Hello అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు ఒక స్వీట్ రెసిపీని అయితే తయారు చేసుకుందాము. సగ్గుబియ్యంతో రకరకాలుగా స్వీట్స్ చేసుకుంటాం కదా, అలా కాకుండా డిఫరెంట్గా ఈ సగ్గుబియ్యం రస్మలాయిని తయారు చేసుకుందాము. చాలా ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ రుచికరమైన సగ్గుబియ్యం రస్మలాయిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు సన్నటి సగ్గుబియ్యాన్ని తీసుకున్నానండి. ఈ సగ్గుబియ్యాల్లో మూడు రకాలు ఉంటాయి. అన్నిటికన్నా సన్నగా ఉండే సగ్గుబియ్యాన్ని, ఈ విధంగా ఉండే సగ్గుబియ్యాన్ని మనము ఈ రస్మలాయికి వాడుకోవాలి. లావుగున్న సగ్గుబియ్యంతో అంతగా బాగా రావు. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని బాగా నీళ్లతో రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. సగ్గుబియ్యం బాగా వాష్ చేసుకున్న తర్వాత కొన్ని నీళ్లు, అంటే ఈ సగ్గుబియ్యం మునిగేంత వరకే మనము నీళ్లు వేసుకొని ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఎక్కువ నీళ్లు వేసుకోకూడదండి. జస్ట్ ఇలా పైకి వచ్చే వరకు, సగ్గుబియ్యం పైకి నీళ్లు వచ్చే వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని అరగంట సేపు నానబెట్టుకోవాలి. చూడండి, సగ్గుబియ్యం అయితే బాగా నానిపోయాయి. మనము ఈ విధంగా చేత్తో పట్టుకున్నప్పుడు పొడి పొడిగా ఉండాలి, నీళ్లు లేకుండా పొడి పొడిగా ఉండాలి. చేత్తో ఈ విధంగా నలిపినప్పుడు మెత్తగా ఉండాలి. ఈ విధంగా నానే వరకు ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక మందపాటి కడాయిలో ఒక రెండు మూడు టీ స్పూన్ల నీళ్లు వేసుకొని మనము కాచిన పాలని వేసుకుందాము. ఈ నీళ్లు వేసుకోవడం వల్ల ఏంటంటే మనము పాలు మరిగించేటప్పుడు అడుగంటకుండా ఉంటుంది. ఇక్కడ నేను వన్ లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలు సగం అయ్యే వరకు మరిగించుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. పాలు మరిగేలోపు మనము సగ్గుబియ్యంతో రస్మలాయిని తయారు చేసుకుందాము. ఇది నేను పెద్ద బౌల్లో వేసుకున్నానండి. సగ్గుబియ్యము కలపడానికి ఈజీగా ఉంటుంది. ఇందులో మూడు టేబుల్ స్పూన్స్ చక్కెరని మిక్సీలో పట్టుకొని పౌడర్ వేసుకుంటున్నానండి, షుగర్ పౌడరు. ఈ షుగర్ పౌడర్ వేయడం వల్ల ఏంటంటే తొందరగా ఇందులో కలిసిపోతుంది. తర్వాత మూడు టేబుల్ స్పూన్స్ మిల్క్ పౌడర్ని తీసుకున్నానండి. ఇది మటుకు కంపల్సరీగా ఉండాలి, దీంతోనే మన రస్మలై అన్నది టేస్టీగా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత చేత్తో లైట్గా ప్రెస్ చేయకుండా లైట్గా ఈ విధంగా సగ్గుబియ్యంలో ఈ మిల్క్ పౌడరు, షుగర్ పౌడర్ బాగా కలిసేలా ఈ విధంగా లైట్గా మొత్తం కలుపుకోవాలి.
ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా గట్టిగా ఈ సగ్గుబియ్యాన్ని చేత్తో గట్టిగా కలుపుకోవాలి. గట్టిగా ఈ విధంగా కలుపుకోవాలని పూర్తిగా మెత్తగా చేసుకోవద్దండి. ఈ విధంగా కలుపుతూ ఉంటే ఈ సగ్గుబియ్యం చేత్తో ఈ విధంగా పట్టుకుంటే ముద్దలా ఫామ్ అవ్వాలి. అలా వచ్చే వరకు ఈ విధంగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని మనకి కావలసినంత సైజులో కావలసిన షేప్లో ఈ సగ్గుబియ్యాన్ని ఈ విధంగా చేసుకోవాలి. నేనైతే రౌండ్గా గులాబ్ జామ్ షేప్లో చేసుకుంటున్నాను. ఈ విధంగా అన్ని సగ్గుబియ్యాల్ని ఉండల్లా చుట్టుకోవాలి. పాలు కూడా బాగా మరిగిపోయాయి, సగానికి సగం అయింది. ఈ పాలు అన్నది మీరు మరీ చిక్కగా చేసుకోవద్దండి, కొద్దిగా మరిగితే సరిపోతుంది. ఈ అంచులు మిగడగట్టినప్పుడు ఈ విధంగా స్పూన్తో ఈ విధంగా గీకేసి ఆ పాలల్లోనే వేసేయాలి మిగడ కూడా. రస్మలై అంటే మలై లేకుండా ఎలా ఉంటుంది, మలై అంటే మిగడ అన్నమాట. ఇప్పుడు ఇందులో ఐదు టేబుల్ స్పూన్స్ చక్కెర వేసుకొని ఈ చక్కెర బాగా కలిసేలా ఈ విధంగా కలుపుకొని పాలని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎల్లో కలర్ ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. మీ దగ్గర సాఫ్రాన్ ఉందనుకోండి, కుంకుమ పువ్వు, అదైనా వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి లేదు కాబట్టి నేను రస్మలై ఎల్లోగా ఉంటే బాగుంటుందని ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. పాలు ఈ విధంగా మరిగేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ప్రిపేర్ చేసుకున్న సగ్గుబియ్యం ఉండల్ని ఇందులో వేసేయాలి. ఈ ఉండలు ఈ విధంగా వేసుకుంటే విరిగిపోతాయేమో అని మీకు డౌట్ రావచ్చు. లేదండి, ఈ పాలు వేడి ఉన్నాయి కదా, ఆ వేడి మీద మనం ఈ సగ్గుబియ్యం ఉండల్ని వేసామనుకోండి, ఆ వేడికి ఈ సగ్గుబియ్యం ఉండలు గట్టిగా అయిపోతాయి, విడవకుండా ఉంటాయి. ఈ విధంగా ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని స్పూన్తో మటుకు మీరు కదపొద్దు. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కదపకుండా పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత మనము సగ్గుబియ్యం ఉండలు వేసుకున్నాం కదా, అవన్నీ పైకి ఈ విధంగా తేలుతాయి. ఇలా తేలాయి అంటే సగ్గుబియ్యం పూర్తిగా ఉడికినట్టు తెలుస్తుంది మనకి. అవే పచ్చిగా ఉందనుకోండి పైకి తేలవు, ఉడికితేనే ఈ విధంగా పైకి తేలుతాయి. ఈ విధంగా తేలినప్పుడు మనము జాగ్రత్తగా గరిటతో ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇలైచీ పౌడరు, బాదం పిస్తా పలుకులు సన్నగా తరుక్కొని వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మన సాబుదానా రస్మలై రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి సాబుదానా రస్మలైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ సాబుదానా రస్మలై వేడిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే తినండి. రస్మలై అని మనం ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, ఈ సాబుదానా కాబట్టి గట్టిగా అయిపోతాయి. అందుకని బయట పెట్టుకొని ఒక రోజులోనే తినేటట్టు మీరు చూసుకోండి, చాలా బాగుంటుంది. ఈ సాబుదానా నానబెట్టుకుంటే ఒక అరగంటలోనే మనము ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బంధువులు వచ్చినప్పుడు ఈజీగా తొందరగా ప్రిపేర్ అయిపోతుంది.
చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.